విజయవాడలో ఇవాళ సాయంత్రం వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఇఫ్తార్ పార్టీ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాల్గొంటారు. జగన్ తాడేపల్లి నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి విజయవాడకు గురునానక్ కాలనీలోని ఎన్ఎస్సి కళ్యాణ మండపానికి చేరుకుంటారు. అనంతరం అక్కడ ఇఫ్తార్ కార్యక్రమంతో పాటు ముస్లిం మత పెద్దలతో భేటీ అవుతారు. నమాజ్ అనంతరం ఆయన తిరిగి తాడేపల్లికి చేరుకుంటారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మైనార్టీ పక్షపాతి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కళ్యాణ మండపానికి దాదాపు అసర్ నమాజ్ తర్వాత ఆ టైంలో, అంటే ఐదున్నర ఆ టైంలో ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఈ మైనార్టీ విందులో పాల్గొని మైనార్టీ సోదరులకందరికీ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలపడానికి ఇక్కడికి వస్తూ ఉన్నారు. దాదాపుగా ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చాలా చక్కగా ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. మేమందరము ఎదురు చూస్తున్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి ఆ దగ్గర దగ్గర ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ సెవెన్ మగ్రిబ్ ప్రేయర్ కూడా ఇక్కడే చేసుకొని అల్లా దీవెనలు తీసుకొని బయలుదేరుతారని చెప్పేసి తెలుపుకుంటా ఉన్నాను. మేము ఎల్లవేళలా మా జగన్మోహన్ రెడ్డితోనే ఉంటామని చెప్పేసి మైనార్టీ సోదరుల తరఫున తెలుపుకుంటాం.
సార్, షెడ్యూల్ స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ అండి ఇది.
నమస్కారం. యాక్చువల్గా స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ అంటే ఇంత చిన్న ఫంక్షన్ హాల్ కాదండి. అవైలబిలిటీలా సడన్గా అనుకొని ఈ ప్రోగ్రామ్ చేశారు. స్టేట్లో ఉండే రిప్రజెంటేషన్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది.
ఉలేమాలు అందరూ మెయిన్.
ఉలమాలు, మెయిన్ స్టేజ్ వాళ్ళందరూ వస్తూ ఉన్నారు. ఈ ఇక్కడికి వచ్చిన జనాలు అయితే లోకల్ పీపుల్ రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నారు. ముస్లిం సోదరులందరూ లోకల్ వాళ్ళు వస్తున్నారు. రిప్రజెంటేషన్స్ అందరూ స్టేట్ వైడ్గా సాధ్యమైనంత వరకు అటెండ్ అవుతా ఉన్నారు.
రంజాన్ మాసంలో, పవిత్ర రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందుకి కార్యక్రమానికి ఎన్ మన గురునానక్ కాలనీలో ఫంక్షన్ హాల్లో నేడు ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. అలాగే మైనార్టీ సోదరులందరితో కలిసి ఆయన ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరుగుతుంది. అలాగే దాదాపుగా ప్రతి సంవత్సరం గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా మనం ప్రతి సంవత్సరం ఇఫ్తార్ విందులు ఇచ్చేవాళ్ళం. అలాగే దానికి దీటుగా మళ్ళీ ప్రేమ అభిమానంతో మా ముస్లిం సోదరులతో నేను ఇఫ్తార్ విందు చేసుకోవాలని మా ప్రియతమ ఉప మన ఉప ముఖ ఉప ముఖ్యమంత్రి మాజీ మంత్రివర్యులు అంజద్ బాషా గారు, మన ఎమ్మెల్సీలు రూహుల్లా గారు, ఇషాక్ గారు అందరూ కలిసి ఇక్కడ ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మన జిల్లా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు వీళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రాం పెడతాం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం సక్సెస్ అయిద్దని కార్యక్రమంలో తెలుసుకుంటూ ముస్లిం సోదరులందరికీ పిలుపునిస్తున్నాం. మీరందరూ కరెక్ట్గా నాలుగింటికి వచ్చి జగన్ గారు వచ్చేదాకా వచ్చి మీరందరూ ఆయనతో పాటు ఇఫ్తార్ విందులో పాల్గొవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే క్రౌడ్ అడ్జస్ట్ చేయగలరు ఇఫ్తార్కి? అంటే జగన్ గారు వస్తారు, ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది.
అల్హమ్దు ఇది మైనార్టీల ప్రోగ్రామ్ అండి. మైనార్టీలు ఉపవాసాలు ఉండేవాళ్ళు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వాళ్ళే వస్తారు. ఒక ప్రశాంతంగా జరిగిద్దని మేము చేసే దానికి సిబ్బందిగా ఉన్న బాడీ గార్డులు కానివ్వండి, ఏదైతే ఇక్కడున్న అరేంజ్మెంట్లు కానివ్వండి, ఏదైతే ఫుడ్ కానివ్వండి, ఇఫ్తార్ విందులో చిన్న స్నాక్స్ కానివ్వండి, ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగిందండి. అన్నీ మీకు శుభ్రంగా జరిగిద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.